Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
తెలుగు రాష్ట్రాల్లో భారీ వర్షాలు పడుతున్నాయి. జలమయమైపోయాయి విశాఖ, హైదరాబాద్. ఆదిలాబాద్ జిల్లాలో రికార్డు స్థాయి వర్షపాతం నమోదైంది. లోతట్టు ప్రాంతాల్లోకి వరద నీరు చేరుతోంది. కొన్ని జిల్లాల్లో స్కూల్స్కు సెలవు కూడా ప్రకటించారు. జీవీఎంసీ, ప్రభుత్వ యంత్రాంగం అప్రమత్తమయ్యాయి. మరో మూడు రోజులు భారీ వర్షాలు ఉండబోతున్నాయి. రెండు రోజులుగా తెలుగు రాష్ట్రాల్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఈ కుండపోత వర్షాలు పలు జిల్లాలను అతలాకుతలం చేశాయి. సాగర్ నగరం విశాఖపట్నంలో ఆదివారం నుంచి మొదలైన వానకు నగరంలోని రోడ్లన్నీ చెరువులను తలపించాయి. లోతట్టు ప్రాంతాలు పూర్తిగా జలమయం కావడంతో సాధారణ జనజీవనం స్తంభించిపోయింది. స్థానిక ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. విశాఖ నగరంలో ఐదు సెంటీమీటర్ల వర్షపాతం నమోదు కాగా గాజువాక, పెదగంట్యాడలో ఏకంగా ఆరు సెంటీమీటర్ల వర్షం నమోదైంది. ముఖ్యంగా గాజువాకలోని dairy colony, H B colony, rickshaw colony వంటి ప్రాంతాల్లో ఇళ్లలోకి సుమారు మూడు అడుగుల మేర వరద నీరు చేరింది. జ్ఞానాపురం, చిలకపేట, వన్ టౌన్ ఏరియాల్లో వరద ఉధృతికి రాకపోకలు నిలిచిపోయాయి. హనుమంతవాక, తాడిచెట్లపాలెం వంటి కొండ ప్రాంతాల్లోని ప్రజలు భయాందోళనకు గురవుతున్నారు. విజువల్స్లో మీరు చూస్తున్నారు, భారీ వర్షపాతం నమోదవుతోంది. ఎక్కడ చూసినా వర్షమే పడుతోంది. లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. వాగులు, వంకలు పొంగి ప్రవహిస్తుండటంతో ప్రమాదకర పరిస్థితుల్లో ఏ విధంగా నడుచుకుంటూ పోతున్నారో కూడా చూడొచ్చు. వాహనాలు తీసుకుని పోతున్నారో కూడా మనం చూస్తున్నాం. భారీ వర్షాల నేపథ్యంలో జీవీఎంసీ అధికార యంత్రాంగం అప్రమత్తమైంది. భారత వాతావరణ శాఖ మరో మూడు రోజుల పాటు భారీ వర్షాలు, ఉరుములు, బలమైన గాలులు వీచే అవకాశం ఉందని స్పష్టంగా హెచ్చరించింది. దీంతో జీవీఎంసీ కమిషనర్ కేతన్ గార్గ్ అధికారులతో సమీక్ష చేపట్టారు. అత్యవసర సహాయక చర్యలు తీసుకోవాలని, అన్ని విభాగాలు సిద్ధంగా ఉండాలని ఆదేశించారు. ప్రజల సహాయార్థం జీవీఎంసీ ప్రధాన కార్యాలయంలో ప్రత్యేక కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేశారు. బాధితులు తమ సమస్యలను one eight double zero four two five zero triple zero nine, మళ్ళీ చెప్తున్నాను, one eight double zero four two five zero triple zero nine అనే టోల్ ఫ్రీ నంబర్కు ఫోన్ చేసి తెలియజేయవచ్చని కమిషనర్ సూచించారు. లోతట్టు ప్రాంతాలు, శిథిలావస్థలో ఉన్న ఇళ్లలోని ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించేందుకు పాఠశాలలు, కమ్యూనిటీ హాళ్లను పునరావాస కేంద్రాలుగా సిద్ధం చేశారు. రాష్ట్రంలోని ఐదు జిల్లాలకు రెడ్ అలర్ట్ జారీ కావడంతో అధికారులు మరింత అప్రమత్తంగా వ్యవహరిస్తున్నారు. అలాగే విశాఖపట్నం ప్రభుత్వ, ప్రైవేటు విద్యా సంస్థలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటికీ కూడా సెలవు ప్రకటించారు. ఈ మేరకు విశాఖ జిల్లా కలెక్టర్ దినేష్ కుమార్ తెలియజేశారు. అల్లూరి జిల్లాలో కూడా స్కూళ్లకు సెలవు ప్రకటించారు. పాడేరు, అనకాపల్లిలో కూడా సెలవులు ప్రకటించాలని డిమాండ్లు వస్తున్నాయి. మరోవైపు అల్పపీడనం మరికొన్ని గంటల్లో వాయుగుండంగా మారబోతోంది. మంగళవారం మధ్యాహ్నం సమయానికి తీరం దాటే అవకాశం ఉన్నట్టు విశాఖ వాతావరణ కేంద్రం వెల్లడించింది. ఇక తెలంగాణ విషయానికి వస్తే రాష్ట్రంలో భారీ వర్షాలు దంచికొడుతున్నాయి.
శనివారం ఉదయం నుంచి ఆదివారం ఉదయం వరకు ఆదిలాబాద్ జిల్లాలోని పన్నెండు మండలాల్లో అతి భారీ వర్షపాతం నమోదైంది. జిల్లాలోని తాంసీలో పదిహేడు పాయింట్ రెండు సెంటీమీటర్లు, తలమడుగులో పదహారు పాయింట్ నాలుగు, మావాలలో పదహారు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. సాత్నాలలో పదిహేను పాయింట్ ఆరు, సిరికొండలో పద్నాలుగు పాయింట్ ఎనిమిది, గుడిహత్నూరులో పద్నాలుగు పాయింట్ ఏడు, ఆదిలాబాద్ అర్బన్ మండలంలో పద్నాలుగు పాయింట్ నాలుగు, ఇంద్రవేలిలో పదమూడు పాయింట్ ఏడు, బోరోజులో పదమూడు పాయింట్ ఆరు, జైనదిలో పదమూడు, ఇచ్చోడలో పన్నెండు పాయింట్ ఆరు, ఆదిలాబాద్ రూరల్లో పన్నెండు పాయింట్ ఆరు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. నిర్మల్ జిల్లాలో కూడా ఆదివారం భారీ వర్షమే కురిసింది. సారంగాపూర్ మండలంలో పదమూడు సెంటీమీటర్లు, తానూరు మండలంలో పది సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా ఘట్కేసర్లో ఆదివారం రాత్రి ఎనిమిది గంటల యాభై నిమిషాల నుంచి పది గంటల వరకు భారీ వర్షపాతం నమోదైంది. వికారాబాద్ జిల్లా తాండూరులో ఆదివారం సాయంత్రం జోరుగా వర్షం పడింది. హైదరాబాద్లోని పలు ప్రాంతాలలో ఆదివారం రాత్రి తేలికపాటి వర్షం కురిసింది. ఇక ఈ వర్షాల కారణంగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో పలు చోట్ల కరెంటు పోతోంది, విద్యుత్తు సమస్య ఏర్పడింది. రహదారులపై వరద నీరు భారీగా నిలిచిపోవడంతో ట్రాఫిక్ పూర్తిగా స్తంభించింది. నగరాలు, పట్టణాల్లోని లోతట్టు ప్రాంతాల ప్రజలు తీవ్రంగా ఇబ్బంది పడుతున్న పరిస్థితి ఉంది. వాతావరణ శాఖ మరొక మూడు రోజుల పాటు మూడు రోజుల పాటు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని హెచ్చరిక జారీ చేసింది. అధికారులు, ప్రభుత్వం నిరంతరం పరిస్థితిని పర్యవేక్షిస్తున్నాయి. లోతట్టు ప్రాంతాల ప్రజలు సురక్షిత ప్రాంతాలకు వెళ్లాలని, అత్యవసరమైతే సహాయక చర్యల కోసం ఏర్పాటు చేస్తున్న కంట్రోల్ రూమ్స్కు కాంటాక్ట్ అవ్వాలని సూచించారు. రైతులు కూడా తమ పంటల విషయంలో తగిన జాగ్రత్త తీసుకోవాలని సలహా ఇచ్చారు. ప్రాణ ఆస్తి నష్టం జరగకుండా అధికార యంత్రాంగం అన్ని చర్యలు చేపట్టింది. సహాయక బృందాలను సిద్ధం చేసి అదనపు బలగాలను అందుబాటులో ఉంచింది. విజువల్స్లో మీరు చూస్తున్నారు, గత రెండు మూడు రోజులుగా రెండు తెలుగు రాష్ట్రాల్లోని అనేక ప్రాంతాల్లో ఈ విధంగానే వర్షపాతం నమోదవుతోంది. బయటకు రాలేని పరిస్థితి ఏర్పడింది. లోతట్టు ప్రాంతాల్లో ముఖ్యంగా వాగులు, వంకలు పొంగి ప్రవహిస్తున్నాయి. కలవట్లు దాటి ఉప్పొంగి ప్రవహించడంతో, అలుగుపారి ప్రవహించడంతో రాకపోకలకు తీవ్ర ఇబ్బంది ఏర్పడింది. కొన్ని చోట్లయితే ప్రమాదకర పరిస్థితుల్లోనే వాళ్ళు వాగు దాటుతున్నారు. మనం విజువల్స్లో చూడొచ్చు. ఒక పక్క వాహనదారులు ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారు విజువల్స్ చూస్తూ ఉన్నాం. ఆ వాగులో ఏ విధంగా నడుచుకుంటూ వస్తున్నారు, వాహనాలు తీసుకుంటూ వస్తున్నారు విజువల్స్లో మనం చూస్తున్నాం. రెండు తెలుగు రాష్ట్రాల్లో చాలా చోట్ల ఇలాంటి ప్రమాదకర పరిస్థితుల్లోనే చిన్న చిన్న పిల్లల్ని తీసుకుని కూడా వాళ్ళు అంతే ప్రమాదంగా వాగులు దాటుతున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తోంది. చెప్తున్నారు, వర్షాలు పడే సమయంలో అధికారులు చాలా స్పష్టంగా హెచ్చరిక జారీ చేస్తున్నారు. వర్షాలు పడే సమయంలో ఎవరూ కూడా దయచేసి బయటకు రావద్దు. ముఖ్యంగా ప్రమాదకరమైనటువంటి ప్రాంతాలలో మీరు వాహనాలతో ముందుకు రావద్దు. ఈ పట్టణాల్లో అయితే విపరీతంగా ట్రాఫిక్ జామ్ అవుతుంది కాబట్టి రోడ్ల మీదకి రావద్దు అని చెప్పి చాలా స్పష్టంగా హెచ్చరిస్తున్న పరిస్థితి ఉంది. రెండు రోజులుగా తెలుగు రాష్ట్రాల్లో కురుస్తున్నటువంటి భారీ వర్షాలకు ఏ విధమైన పరిస్థితులు ఉన్నాయో విజువల్స్లో మీరు చూస్తున్నారు. ఈ కుండపోత వర్షాలు పలు జిల్లాలను అతలాకుతలం చేశాయి. ముఖ్యంగా విశాఖపట్నంలో ఆదివారం నుంచి మొదలైన వానకు నగరంలోని రోడ్లన్నీ కూడా, రోడ్లు మొత్తం కూడా చెరువుల్లా కనిపిస్తున్నాయి. లోతట్టు ప్రాంతాలు పూర్తిగా జలమయం అవడంతో సాధారణ జనజీవనం స్తంభించిపోయింది. స్థానికంగా ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. స్కూళ్లకు సెలవు ప్రకటించారు. సెంటీమీటర్ల సెంటీమీటర్లు వర్షం పడటంతో అక్కడ స్థానిక ప్రజానీకం అనేక ఇబ్బందులు పడుతుంది. వాళ్ళ నిత్యావసరాలకు రోడ్ల మీద కూడా రాలేని పరిస్థితి ఏర్పడుతుంది. ముఖ్యంగా విశాఖలో పరిస్థితి అయితే చాలా ఏ విధంగా ఉందంటే అక్కడ ప్రజలు తీవ్ర ఇక్కట్లు పడుతున్నారు. గాజువాకలోని డైరీ కాలనీ కావచ్చు, అలాగే హెచ్బి కాలనీ కావచ్చు, రిక్షా కాలనీ కావచ్చు, ఇలాంటి సిచ్యువేషన్స్లో ఇలాంటి ప్రాంతాల్లో మూడు అడుగుల మేర వరద నీరు చేరింది. జ్ఞానాపురం, చిలకపేట, వన్ టౌన్ ఏరియాల్లో కూడా వరద ఉధృతికి రాకపోకలు నిలిచిపోయాయి. అధికారులు ఎక్కడికొక్కడ కంట్రోల్ రూమ్స్ ఏర్పాటు చేశారు. ఏదైనా సమస్య ఉంటే కంట్రోల్ రూమ్కి ఫోన్ చేయండి, సమాచారం అందించండి. అధికారులు హుటాహుటిన అక్కడ చర్యలు తీసుకోవటానికి అవకాశం ఉంటుందని చెప్తున్నారు. ఇటు తెలంగాణ కావచ్చు, ఆంధ్రప్రదేశ్ కావచ్చు, రెండు చోట్ల కూడా ముఖ్యంగా మరొక రెండు మూడు రోజుల పాటు ఇదే విధమైన పరిస్థితి ఉంటుంది. అప్రమత్తంగా ఉండాలి అని చెప్పి చాలా స్పష్టమైన హెచ్చరిక జారీ అవుతోంది.